సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్, అంటే ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు, ఎవరి వైపు ఎక్కువ మొగ్గుందనేటువంటి రిపోర్ట్స్ ఈ మధ్యకాలంలో బయటకు వస్తున్నటువంటి సందర్భాన్ని చూసాం. రీసెంట్గా మనం కూడా ఒకటి ఇండియా హెరాల్డ్ అన్న ఒకటి పరిశీలించడం జరిగింది. తాజాగా మరొక రిపోర్ట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు ఆ రిపోర్ట్ నిజమేనా, అది ఎవరు రెడీ చేశారు, దానికి సంబంధించినటువంటి వివరాలను చూద్దాం. ఎందుకంటే అది ఐబీ పేరుతోటి ఒక రిపోర్టు ప్రస్తుతానికి ఏపీ ఎలక్షన్లో ఏ పార్టీకి ఎక్కువ మొగ్గుందనేటువంటి ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతున్నటువంటి సందర్భం ఉంది. సో దానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో నిన్న మనం ఒక ఇండియా హెరాల్డ్ అనేటువంటి ఒక సర్వే సంస్థకు సంబంధించినటువంటి చర్చను కొనసాగించాం. తర్వాత ఇప్పుడు తాజాగా మరొక పోస్ట్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్ అనేటువంటి ఒక రిపోర్ట్ ద్వారా ఏ పార్టీకి ఎంత శాతం ఓటు వస్తుంది అనేటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అసలు ఇంటెలిజెన్స్ బ్యూరో ఇలాంటి సర్వేలు చేస్తుందా? వైరల్ అవుతున్నటువంటి ఈ పోస్టుకు సంబంధించి ఏం చెప్తారు?
ఇది చెప్పే ముందర ఒక పాయింట్ ఏంటంటే, ఈ సర్వేలు, నివేదికలు ఇవన్నీ కూడా ఆయా సంస్థలకు వచ్చేటువంటి సమాచారం వాళ్ళు చేసినటువంటి అధ్యయనానికి అనుగుణంగా రిలీజ్ చేసేటువంటి అంశం మాత్రమే. ఈ రిజల్ట్స్తో సుమన్ టీవీకి ఎలాంటి సంబంధం లేదు. బట్ పబ్లిక్ ఇంట్రెస్ట్, పబ్లిక్లో ఆసక్తి ఉన్నటువంటి నేపథ్యంలో వీటిని మనం ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తున్నాం. అది ఒక ఫ్యాక్టర్ అయితే, రెండోది ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది దేశ భద్రతకి సంబంధించినటువంటి అనేక అంశాలపైన ఆరా తీసేటువంటి అవకాశం ఉంటుంది. అలానే కొంతమంది యాక్టివిటీస్ పైన కూడా దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. రాజకీయంగా జరిగే పరిణామాల పైన కూడా ఫోకస్ పెడుతుంది. ఎందుకంటే political parties, counter oppositions activities వాటి మీద కూడా చేసే అవకాశం ఉంటుంది.
అవును,
కానీ సర్వేలు చేసి ఆ నివేదికలు ఇచ్చేటువంటి అవకాశాలు మాత్రం చాలా తక్కువ ఉంటాయి.
అది కూడా పార్టీలకు సర్వేలు.
పైగా ఒక పార్టీలకు సంబంధించి చేసేది. ఇంకొకటి క్యాండిడేట్ పరంగా ఇప్పుడు ఫలానా వ్యక్తి పోటీ చేస్తున్నారు, Pawan Kalyan పోటీ చేస్తున్నారు, అసలు అక్కడ ఏం ఏముంది, గ్రౌండ్ రియాలిటీ ఏముంది తెలుసుకోవాలంటే అట్లా ప్రయత్నం చేయొచ్చు. కానీ ఒక పార్టీకి సంబంధించి ఇన్ని సీట్లు గెలుస్తారు, ఇన్ని చోట్ల గెలిచే అవకాశం ఉంటుంది, ఇట్లాంటివి చెప్పేటువంటి అవకాశం, అది కూడా ఇలా అఫీషియల్ లెటర్ హెడ్ మీద ఇచ్చేటువంటి అవకాశాలు అసలు ఉండనే ఉండవు. ఇది కేవలం వైరల్ రిపోర్ట్గా మాత్రమే మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి అంటే ఇది బహుశా ఎవరు చేశారో వాళ్ళకి అనుకూలంగా చేసినటువంటి రిపోర్ట్ అయి ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. రిజల్ట్ పరంగా చూస్తే ఇందులో fifty forty nine percent, fifty one percent Y C P, N D A forty one percent, forty five percent ఇట్లా ఈ నంబర్స్ ఇచ్చారు. సో ఈ నంబర్స్తో మనకు సంబంధం లేదు, అది ఏదైనా కావచ్చు.
అవును,
కానీ ఈ రిపోర్ట్ పైన చాలా వరకు వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో మాత్రమే మనం దీన్ని చెప్తున్నాము. ఇది
దీని కింద సంతకం లేదు, ఎవరు ఇచ్చారో దాని పేరు కూడా లేదు.
అంటే అసలు ఈ ఈ లెటర్ హెడ్ ఉపయోగించడమే నేరం. ఇది ఎందుకని వైరల్ అయిందంటే ఇందులో రెండు పాయింట్స్ ఉన్నాయి.
అవును అవును
ఒకటి, ఐబీ పేరుతో intelligence bureau government of India పేరుతో లెటర్ హెడ్ మీద ఈ టెక్స్ట్ ఉపయోగించడం.
అవును
రెండోది ఒక ప్రముఖ ఛానల్కి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్లో ఇది వచ్చినట్టుగా, ఆ ఛానల్లో టెలికాస్ట్ అయినట్టుగా కొన్ని వీడియోస్ సృష్టించారు. అవి కూడా ఫేక్ వీడియోస్ అనేటువంటి ప్రచారం జరుగుతుంది, ఎందుకంటే ఆ ఛానల్ ఖండించింది కూడా ఆల్రెడీ. సో ఈ రిపోర్ట్కి సంబంధించినంత వరకు ఎవరు విజేత ఎవరు ఇది అనేది మనం చెప్పలేం, కానీ బట్ వాళ్ళ పర్సంటేజెస్ పరంగా పబ్లిక్ ఒపీనియన్ అంటే వాళ్ళు తీసుకున్నటువంటి పల్స్ రేట్ పరంగా బహుశా ఈ అభిప్రాయాలు ఉండొచ్చు అనేటువంటిది కొంత, ఎందుకంటే డేటా ఇచ్చారు. టోటల్ శాంపిల్స్ సంబంధించి త్రీ ల్యా మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల నలభై ఒక్క మంది దగ్గర అభిప్రాయ సేకరణ జరిపినట్టుగా, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఇంటర్నల్ యూజ్ కోసం ఉపయోగించినట్టుగా, detailed report on the ground assessment will be submitted to office in, అంటే ఒక ఒక ఆఫీసర్కి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నట్టుగా, ఆ రిపోర్ట్ లీక్ అయినట్టుగా దీన్ని సృష్టించారు.
ఏప్రిల్ ఎయిత్ వరకు ఉన్న రిపోర్ట్.
సో ఇది వైరల్ రిపోర్ట్గానే మనం చూడాలి, ఇది వాస్తవ నివేదిక అనడానికి అవకాశం లేదు.
అవును
రిజల్ట్తో మనకు సంబంధం లేదు, ఎందుకంటే రిజల్ట్ అందులో ఏదైనా కావచ్చు, ఏ పార్టీ గెలుస్తుంది ఏ పార్టీ ఓడుతుంది అనేది పక్కన పెడితే, బట్ ఈ రిపోర్ట్కి ఉన్నటువంటి శాంక్టిటీ ఖచ్చితంగా అది వైరల్ అంశంగానే మిగిలిపోతుంది.
అవును.
అందుకంటే ఇందులో ఎక్స్టెన్షన్
అంటే ఇప్పుడు ఇంటెలిజెన్స్ బ్యూరో అనేటువంటి ఒక సంస్థను ఇట్లా లెటర్ ప్యాడ్ మీద వాడుకొని ఇట్లాంటి ఫేక్ న్యూస్ క్రియేట్ చేసినా కూడా చట్టపరంగా దీనికి చర్యలు తీసుకునేటువంటి ఆప్షన్ అనేటువంటి అవును
ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి, పైగా నిఘా సంస్థలు అంటే వాటికి ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీ చాలా డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీ.
అవును అవును
వాటి ఇమేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ఎవరు చేసినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. బహుశా కంప్లైంట్ ఇస్తారు, నేను అనుకోవడం పార్టీల వాళ్ళు కంప్లైంట్లు ఇవ్వచ్చు, లేదా ఇండివిజువల్స్ కంప్లైంట్లు ఇవ్వచ్చు, దానిపైన చర్యలు తీసుకోవడానికి కూడా స్కోప్ ఉండొచ్చు అని అయితే అనిపిస్తుంది. నివేదికలతో సంబంధం లేకుండా ఏవైనా కానీ ఇప్పుడు ఇదే దాన్ని వేరే ఏదన్నా సర్వే పేరుతో పెట్టి రిలీజ్ చేస్తే ఓకే, కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ను వాడారు కాబట్టి ఇది కొంచెం సీరియస్ క్రైమ్ కిందగానే మనం చూడాల్సి ఉంటుంది.
అవును. రైట్ సార్. సో మొత్తానికి ఇది తాజాగా వైరల్ అవుతున్నటువంటి ఒక లెటర్ ప్యాడ్. ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే చేసినట్టుగా దాంట్లో సో అండ్ సో పార్టీ ఇంత షేర్ మార్క్ వస్తుందన్నట్టుగా, ఓటింగ్ వస్తుందన్నట్టుగా వైరల్ అవుతున్నటువంటి వార్తకు సంబంధించి అంటే వైరల్ అవుతున్నటువంటి వార్తలను అందరు ఖండించాలనేటువంటి విషయం కూడా మనకు స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.